రాలేదు.
కొన్ని రోజుల కిందనే పంపిస్తాం.
పోలేదంట, అక్కడ రాలేదంట.
రాలేదు అని మేము
అదే ఇంకా డిస్పాచ్ చేసిన
కాబట్టి డిస్పాచ్ చేసినామని తెలిపాను.
పుస్తకానికి పంపించినా చెప్తారు. ఎస్ఆర్ రిజిస్టర్ మెయింటైన్ చేసేవాళ్ళు ఏమని చెప్పారు? జూలై మంత్ తీసుకోవాలి.
రైట్ సార్, నమస్తే అండి. నా పేరు Anand Kumar, D S P A C B Rangareddy range. మాకు ఒక కంప్లైంట్ రిసీవ్ చేసుకున్నామండి. కంప్లైంట్ పేరు కాన్ఫిడెన్షియల్ కాబట్టి చెప్పట్లేదు. అతను ఈ వట్టిమిన్నపల్లిలో వాళ్ళకు ఒక రెండు ఎకరాల పొలం ఉంది నవాబ్ సాబ్ మండల్లో. అయితే ఆ రెండు ఎకరాల భూమి యాక్చువల్గా వాళ్ళకి అసైన్మెంట్ ల్యాండ్ అనమాట, గవర్నమెంట్ నుంచి వాళ్ళకి వచ్చింది. అయితే అసైన్మెంట్ ల్యాండ్ని వేరే వాళ్ళు ఎవరో కబ్జా చేసుకున్నారు, ఆ టూ ఎకర్స్ ల్యాండ్ని పట్టా ల్యాండ్ అని చెప్పేసి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ తోటి అని చెప్పేసి కంప్లైంట్ చెప్పడం జరిగింది. దాని తర్వాత కంప్లైంట్ ఇక్కడ కలెక్టర్ ఆఫీసు, తర్వాత లోకల్ తహసీల్దార్ ఆఫీస్కి అప్రోచ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఒక అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ఇచ్చిన తర్వాత లోకల్ తహసీల్దార్ ఆఫీస్లో ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. వచ్చిన తర్వాత ఇక్కడ పర్సీవ్ చేసుకోమని చెప్పంటే ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉన్న కన్సర్న్ సెక్షన్ లో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న సుజాత గారిని కలవడం జరిగింది. సుజాత గారు ఇనిషియల్ స్టేజ్లో అయితే ఈ అప్లికేషన్ కలెక్టర్ గారి టేబుల్ పైన పెట్టాలి అంటే ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలా అని చెప్పేసి బలవంతంగా డిమాండ్ చేయడంతో ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ అయినా ఆల్రెడీ ఫోన్ పే చేయడం జరిగింది. చేసిన తర్వాత కలెక్టర్ గారి టేబుల్ పైన ఫైల్ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత కలెక్టర్ గారు ఆర్డర్స్ ప్రాసెస్ చేసి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్స్ని మళ్ళీ ఇక్కడి నుంచి తహసీల్దార్ ఆఫీస్కి పంపించాలా. ఇప్పుడు తహసీల్దార్ ఆఫీస్కి పంపించాలా అంటే దానికి మళ్ళీ ట్వంటీ థౌసండ్ రూపీస్ వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది. ఆ ట్వంటీ థౌసండ్ రూపీస్ ఆల్రెడీ నేను పదిహేను ఐదు వేల రూపాయలు నేను ఇచ్చాను కదా, మళ్ళీ ఇంకొక పదిహేను వేలు ఇంకా ఎక్స్ట్రా అని చెప్పేసి మీరు అంటున్నారు, ఇరవై వేలు అంటే ఇరవై ఐదు వేలు అవుతుంది టోటల్గా అని చెప్పేసి కంప్లైంట్ రిక్వెస్ట్ చేస్తే సరే ఐదు వేలు ఇచ్చారు కాబట్టి ఇంకా మిగతా పదిహేను వేలు ఇవ్వమని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. సో ఆ ప్రాసెస్లో మా దగ్గర వచ్చి కంప్లైంట్ చేస్తే ఈ ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ ఈరోజు తను తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి. సుజాత గారు ఇక్కడ జూనియర్ అసిస్టెంట్గా చేస్తున్నారు ఈ సెక్షన్లో. సో దీని తర్వాత ఇంకా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అన్నీ కూడా ఇన్వెస్టిగేషన్ నాలుగో ప్రొసీజర్ ప్రకారం చేస్తామండి.
సార్, సుజాతో పాటు ఇంకా వేరే ఉన్నారా? ఆమె ఏమని చెప్పేసి.
ఇప్పుడు ప్రస్తుతం మా ఇన్వెస్టిగేషన్లో మాత్రం తన పాత్ర ఒకటే తెలిసిందండి. ఇంకా మేము ఇంకా ఇన్వెస్టిగేషన్ అనేది జరుగుతూ ఉంది. దీంట్లో ఇంకా వేరే వాళ్ళ ఎవరైనా పేర్లు వస్తే ఖచ్చితంగా చర్యలు ఉంటాయి.
సార్, ఈ అమౌంట్ అనేది ప్రొసీడింగ్ కోసమా లేకుంటే ఆర్డర్ కాపీ కోసమా? అంటే ఏది ఏ దానికోసం అడిగింది ఆమె?
ఈ ఆర్డర్ కాపీని అక్కడ లోకల్ తహసీల్దార్ ఆఫీస్కి పంపించడానికి.
Thank you. అట్లాగే ఎవరైనా గవర్నమెంట్ ఆఫీసుల్లో ఆ, చేయాల్సిన పనిని చేయకుండా దానికి ఆ, లంచం డిమాండ్ చేయడము ఆ, చేస్తే one zero six four toll free నంబర్కి దయచేసి ఫోన్ చేయగలరని ఆ, అందరికీ మనవి చేస్తున్నాను. Thank you.